ఆరాధిస్తాం. యెహోషువ తనకు
ఆ సిలువను అక్కడ పడేస్తుంది. అందరూ సిలువలు మోసుకొని పోతున్నారు, ఈమె సిలువ మాత్రం అక్కడ పడిపోయి ఉంది. ఎందుకమ్మా నువ్వు సిలువను మోయలేకపోతున్నావు అని ప్రభు అడుగుతుంటే, అందరికీ తేలికైన సిలువ, అందుకని వాళ్ళు మోసుకొని పోతున్నారు, నాకు బరువైన సిలువ ఇచ్చావు, నా వల్ల కావటం లేదు, అందుకని అక్కడ సిలువను పడేశాను అని చెప్పి చెప్తుంది. అయితే ప్రభు అన్నారంటే, సరే నేను నీకు బరువైన సిలువ ఇచ్చాను అంటున్నా కదా అని చెప్పేసి, ఇంతే ఇలాంటి ఒక పెద్ద హాల్ ఉంటే ఆ హాల్లో తీసుకెళ్ళాడంట. హాల్లో అన్ని పెద్ద పెద్ద సిలువలు ఉన్నాయంట. చిన్న సిలువలు, పెద్ద సిలువలు, పొడుగైన సిలువలు, బరువైన సిలువలు, తేలికైన సిలువలు చాలా ఉన్నాయంట. అమ్మా నీకు ఇష్టం వచ్చిన సిలువ తీసుకో, కొన్ని వేల సిలువలు ఉన్నాయి, నీకు నచ్చింది, నీకు ఇష్టమైంది, నువ్వు మొయ్యగలిగింది, నువ్వు భరించగలిగిన సిలువ తీసుకో. నేను నీకు బరువైంది ఇచ్చావు, భారమైంది ఇచ్చావు అంటున్నావు కదా, తీసుకో అని అంటే అవన్నీ సిలువలను తాకింది, చూసింది, లేపింది, మోసం చూసింది. ఒక రెండు మూడు గంటలు పట్టింది ఆ సిలువ ఎన్నుకోవటానికి. చివరికి ఒక సిలువని ఎన్నుకుంది. ఇది బాగుందయ్యా, ఇది మోస్తాను, అందరిలాగా ఇది మోస్తానంటే బయటికి పోతే ఆ సిలువ ఈ సిలువ ఒకటి, ఆ సిలువ ఈ సిలువ చాలామంది లేనట్టు నేనా, ఆ సిలువ ఈ సిలువ ఏం తేడా లేదు.
అప్పుడు అన్న, అయ్యా నువ్వైతే కరెక్ట్ సిలువ ఇచ్చావో, నేనే పొరపాటు పడ్డానయ్యా అని చెప్పేసి మళ్ళీ ఆ పడేసిన సిలువను భుజం మీద వేసుకొని మోయటం ప్రారంభించిందంట. మెలకు వచ్చేసింది ఏమకి, ఏంటి దేవుడు నాకు ఈ సిలువనిచ్చాడు. ఆల్మోస్ట్ ఈ సిలువను ఆల్మోస్ట్ మోసింది. ఆ కల్వరి కొండ ఎక్కేంత వరకు మోసింది. ఇక నిరాశపడింది. ఆ కొండ ఎక్కి ఆ దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదం దొరికేంత వరకు మోసి ఆ చివరి నిమిషంలో పడేసింది. ఏంటిది సిలువ అంటే, ఓహో నా భర్తే నాకు ఇచ్చిన సిలువ అంటుంది. కొన్నిసార్లు భార్య కావచ్చు, కొన్నిసార్లు భర్త కావచ్చు, కొన్నిసార్లు పేదరికం కావచ్చు, కొన్నిసార్లు నిరుద్యోగం కావచ్చు, కొన్నిసార్లు అప్పుల భారం కావచ్చు, కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, కొన్నిసార్లు బిడ్డలు కావచ్చు, బంధువులు కావచ్చు. రకరకాల సిలువలను దేవుడిస్తూ ఉంటారు. రకరకాల సిలువల్ని దేవుడిస్తూ ఉంటారు. ఈమెకు అర్థమైంది, ఓహో ఈ భర్తే నా సిలువట్టుంది, చచ్చిపోను ప్రభువా, నేను నేను చచ్చిపోనయ్యా, నా భర్తను నేను మోస్తా. కానీ దేవునితో వాదన వాద వేసుకుంటుందయ్యా, ఎందుకయ్యా నేనేం పాపం చేశానంటే, ఎందుకింత ఈ భర్తతోని నా సంతోషం లేదు, సమాధానం లేదు, ఎందుకయ్యా ఇలాంటి భర్తనిచ్చావంటే.